గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు మార్చి నెల గోచార గ్రహస్థితులన్నీ కూడా మనం తెలుసుకోవాలనుకోబోతున్నాం ఈ పన్నెండు రాసులకి ఎలా ఉండబోతున్నాయి ప్రతి ఒక్కరికి కూడాను మేము తయారు చేసినటువంటి యొక్క ప్రిడిక్షన్ ఏదైతే మేము ఉన్నామో అందరూ బాగుండాలని అన్ని వర్గాల వాళ్ళని దృష్టిలో పెట్టుకొని గోచార గ్రహస్థితి ప్రకారంగా ప్రిడిక్షన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఈ జాతకం అనేది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది అదేంటి గురుగారు ఎలా అంటున్నారంటే మీ యొక్క పుట్టిన సమయం మీ పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ లగ్నాన్ని బట్టి టోటల్ జాతకాన్ని మీరు తెలుసుకోవచ్చు ఇది వచ్చి ఈ గ్రహస్థితులంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక కొన్ని కొన్ని ఆశలు నాకు ఉద్యోగం వస్తుందా నాకు వ్యాపారం బాగుంటుందా నాకు పెళ్లి జరుగుతుందా ఇవన్నీ కూడా ఉన్నాయి కదా చాలా క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి వాటన్నిటికీ కూడాను ఇదొక రిలీఫ్గా ఉంటుంది అని చెప్పి చెప్పగలుగుతున్నాను తర్వాత మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళు చాలామంది మమ్మల్ని సంప్రదిస్తున్నారు చూస్తారా ఓన్లీ వాట్సప్ చేయకండి కాల్ చేయకండి దయచేసి వాట్సప్ చూసిన తర్వాత మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తారు అదొకటి తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు దయచేసి జాతకం గురించి తెలుసుకోకండి మీరు చదవండి చదివి అభివృద్ధిలో రండి అరవై ఒక్క సంవత్సరాలు షష్టి పూర్తి అయిన తర్వాత ఉన్నవాళ్ళు మీరు అన్నింటినీ జీవితంలో చూసారు కాబట్టి మీకు జాతకం అక్కర్లేదండి మీరు భగవంతుని ఆశీర్వాదం పొందిన వాళ్ళు అండ్ అడిగేవాళ్ళు ఇల్లీగల్ క్వశ్చన్స్ ఏది అడగకూడదు మీ ఫినాన్షియల్ అప్పులు బాగైపోయిందండి అని అంతా కూడా అలాంటివి అడగకండి మీ జీవితంలో ఎదగడానికి వృత్తి వ్యాపారం గురించి అడగండి అదొకటి తర్వాత జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవం కులదైవాన్ని నమ్మండి జాతకం కూడా సహకరిస్తుంది విజయవస్తు జ్యోతిష్ శాస్త్ర రీతిగా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా మీరు మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ మార్చ్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే సూర్యుడు మీకు ఈ నెల అనుకూలంగా లేకుండా ఏడవ ఇంట్లో ఉన్నాడు కుజుడి గ్రహం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారు బుధుడు ఈ నెల మీకు బాగలేడు బృహస్పతి కూడా అనుకూలమైన స్థితిలో ఉన్నాడు లగ్నం పైన శని ఉన్నాడు దీనికి ఏమేమి ప్రభావాలు ఉన్నాయంటే కాస్త మిశ్రమ ఫలితాలని ఇస్తున్నారు ఉద్యోగంలో పని ఒత్తిడి ఎక్కువ స్ట్రెస్ ఎక్కువ ఇది స్త్రీ పురుషులు ఇరువరికి కూడా వర్తిస్తుంది ఇతరుల బాధ్యతలు పంచుకోవాల్సి వస్తుంది వేరే అడిషనల్ రెస్పాన్సిబిలిటీ ఉంది పని భారం పెరుగుతుంది ఉన్నతాధికారులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్త సహనంతో మాట్లాడండి ఒక్కొక్కసారి కోపం వచ్చేస్తుంది ఆ కోపం వల్ల మీరు ఉద్యోగుల దగ్గర ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి వృత్తి జీవితంలో బిజీ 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 అయిపోతారు ఈ నెల కొంచెం కూడా రెస్ట్లెస్గా ఫీల్ అవుతారు మీరు వ్యాపారాలు కాస్త నిలకడగా తాగుతాయి కొత్త ప్రయత్నాలు ఏది చెయ్యకండి ఎవరిని నమ్మి ఇక ఈజీ మనీ స్పెక్యులేషన్స్కి అంతా వెళ్ళకండి మాకు మీకు అందులో పెట్టుబడి పెట్టండి ఇంత వచ్చేస్తుంది ఇంత వచ్చే ఈ మాయమాటలు నమ్మి డబ్బులు పెట్టకండి మోసపోకండి తర్వాత కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమంలో ఎక్కువ పాల్గొంటారు గ్రహాల అనుకూలంగా కాస్త లేనందున కుటుంబంలో తరచు గొడవలు అన్నదమ్ములకి అక్క చెల్లెలకి భార్య భర్తల మధ్య అమ్మ నాన్న ఇల్లాస్ ప్రతి ఒక్కరితో ఏదో ఒక మిత్రుల దగ్గర కూడా కొంచెం చిన్న చిన్న గొడవలు వస్తున్నాయి మనం నోరు అదుపులో ఉంటే సరిపోతుంది కదా కోపం అదుపులో ఉంటే సరిపోతుంది కదా కాస్త భార్య భర్తల మధ్య విభేదాలు కూడా వస్తున్నాయి ఒక్కొక్కసారి తారాస్థాయికి కూడా వెళ్లే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త సుమి ముఖ్యమైన పనులన్నీ కూడాను వాయిదా పడుతూ ఉంటాయి కొంచెం ఆటంకాలు వస్తుంటాయి ప్రేమ వ్యవహారంలో సాదాసిద్ధంగా ఉంటుంది ఒక్కొక్కసారి బెడిసి కొట్టే అవకాశాలు కూడా ఉన్నాయి నిరుద్యోగులకి సొంత ఊర్లోనే చిన్నపాటి ఉద్యోగం సర్దుకోండి ముందు ఎంటర్ అవ్వండి ఒక ఉద్యోగంలో పెళ్లి ప్రయత్నాలు సానుకూలంగా ఉంటుంది కాస్త మార్చ్ రెండవ భాగం తర్వాత మాస ద్వితీయంలో ప్రయత్నాల్లో కాస్త విజయం ఉంటుంది కేసులు కోర్టు కేసులు ఏమైనా ఉన్నాయంటే కాస్త పోస్ట్పోన్ అవడమో లేకపోతే విజయం అవ్వడము ఉండే అవకాశాలు బాగా కనబడుతున్నాయి ఆర్థికంగా ఎవరికి వాగ్దానాలు మాత్రం చేయక నేను ఇలా ఇచ్చేస్తాను నేను ఇది తెలుస్తాను అంత ఇస్తాను డోంట్ డూ అసలు రాదు మీ చేతిలో నుంచి ఈ నెల డబ్బులు పోయిందంటే మళ్ళీ మీకు తిరిగి రాదు విద్యార్థులకు శ్రమ అధికంగా ఉంటుంది స్వల్ప ఆరోగ్యానికి మాత్రం ఇబ్బంది ఇంపార్టెన్స్ ఇవ్వాలి హండ్రెడ్ పర్సెంట్ మంచి వ్యాయామం చేయండి సూర్య రశ్మిలో కాసేపు కూర్చోండి రాజకీయ నాయకులకి ఇది ఒక మిశ్రమ కాలం అని కూడా చెప్పచ్చు ప్రజాక్షేత్రంలో వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇంకా మీరు ఓవర్సీస్లో ఉన్న వాళ్ళందరూ కూడాను టెన్షన్గా కొంచెం ఫీల్ అవుతున్న వాళ్ళకి అందరికీ కూడా ఈ నెల కాస్త రిలాక్స్గా ఉండండి అన్ని మంచిగా అవుతుంది షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ మిశ్రమం మీడియా రంగం వారికి ఈ నెల చాలా బాగుంటుందని కూడా చెప్పచ్చు ఐటీ సాఫ్ట్వేర్ రంగం వారికి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది రాజకీయ నాయకులకి బాగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్న రాజకీయ నాయకులకి ప్రజాక్షేత్రంలోనేటప్పుడు జాగ్రత్త వ్యవసాయదారులకి చాలా అనుకూలంగా ఉంటుంది ఒకే నెల పాజిటివ్ డేస్ ఏమైనా ఉందనుకుంటే ఐదు ఎనిమిది పది పదమూడు లక్కీ డేస్గా చెప్పచ్చు చంద్రాష్టమం మాసం ప్రారంభం రోజు నుంచే ఇబ్బంది వస్తుంది కాబట్టి ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు ఐదు గంటల యాభై మీరు మార్చి ఒకటో తారీఖున ఉదయించినప్పుడే చంద్రాష్ట్రమంలో ఉదయిస్తారు మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు సాయంత్రం ఒకటో తారీఖు నుంచి మొదలుపెడితే మూడవ తారీఖున సాయంత్రం వరకు చంద్రాష్టమం ఉంటుంది జాగ్రత్త సుమి సింహరాశి మిత్రుల జాగ్రత్త అన్ని రకాలుగా జాగ్రత్త తర్వాత ఒకసారితో అయిపోయిందా లేదట చంద్రాశ్రమం మళ్ళీ ఈ నెల రెండోసారి వస్తుంది ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల సాయంత్రం నుండి ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలు సాయంత్రం వరకు అంటే మొదట మాసం మొదట మాసం లాస్ట్లో ఒకటి రెండుసారి అంటే సుమారుగా ఆరున్నర రోజులు చంద్రాశ్రమం మీకు జాగ్రత్త జాగ్రత్త మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు కూడా జాగ్రత్తగా ఉన్నాయని ముందే మీకు చెప్తున్నాను మీరు జాగ్రత్త పడండి భార్య భర్తలు సఖ్యతగా ఉండడానికి ప్రయత్నం చేయండి అన్నిటికీ ఒకటే ఔషధం ఏంటంటే గమ్ గణపతి సైలెంట్గా ఉండడం మీకు మాత్రమే తెలుసు అని ఊహించుకోకండి మీకు కూడా తెలుసు అనుకోండి మీకు మాత్రమే తెలుసుంది అనుకుంటే అహంకారం మీకు కూడా తెలుసు అనుకుంటే విషయ జ్ఞానం అది ఎలా మీరు ముందుకు తీసుకెళ్తారో తీసుకెళ్ళండి మరి దీనికి అంతా మనం ఏం చేయాలంటే పరిహారం చేసుకుంటాం సంకష్టహర గణ చతుర్థి రోజు గణపతి దేవాలయంలో పై చక్కగా పూజలు చేసుకోండి గరికతో మాల వేయండి జిల్లేడు మాల వేయండి అని చెప్తున్న శ్వేతార్క మూల నివాసాయ వాసుదేవ ప్రియాయ దక్ష ప్రజాపతి రక్షకాయ మహాగణపతి అని ఆయన్ని ప్రార్థన చెయ్యండి మహాగణపతికి మహాగణపతికి పాలాభిషేకం చేయండి గణపతి అదర్వ శీర్షం అనే ఒక మంత్రం ఉంటుంది యూట్యూబ్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి వింటూ ఉండండి ఆ మంత్రాన్ని ఎప్పటికీ చాలా బాగుంటుంది మీ ఇంటి ఇలవేల్పుకి ప్రార్థన చేయండి భగవంతురాయ్ ఈ నెల నేను అన్ని రకాలుగా బాగుండాలి అని చెప్పి ప్రార్థన చేయండి విద్యార్థులకు కూడా కాస్త పడితే అని కూడా చెప్పచ్చు అన్ని రకాలుగా మీకు అనుకూలం కలగడానికి ఒక ఉపశమనం ఏమంటే అతిశక్తివంతమైనటువంటి కరుంగాళిమాలను ధరించండి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఆనందంగా సంతోషంగా ఉంటారు ఇంకనూ సకల దోషాలు తొలగడానికి మీ వయస్సు ఎంత ఉందో సపోజ్ మీరు యాభై ఏళ్ళు ఉన్నారు యాభై దీపాలు ఇరవై ఉన్నారు ఇరవై దీపాలు ముప్పై ఉన్నారు ముప్పై దీపాలు నెలకు ఒక్కసారైనా మీ ఇంటి ఇలవేలకు ఇష్టదైవం దగ్గర దీపం వెలిగించండి అన్ని రకాలుగా అనుకూలం పొందుతారు విజయోస్తున్నారు మంచి వ్యాయామం చేయండి సూర్య కాసేపు కూర్చోండి రాజకీయ నాయకులకి ఇది ఒక మిశ్రమ కాలం అని కూడా చెప్పచ్చు ప్రజాక్షేత్రంలో వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇంకా మీరు ఓవర్సీస్లో ఉన్న వాళ్ళందరూ కూడాను టెన్షన్గా కొంచెం ఫీల్ అవుతున్న వాళ్ళకి అందరికీ కూడా ఈ నెల కాస్త రిలాక్స్గా ఉండండి అన్ని మంచిగా అవుతుంది షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ మిశ్రమం మీడియా రంగం వారికి ఈ నెల చాలా బాగుంటుందని కూడా చెప్పొచ్చు ఐటి సాఫ్ట్వేర్ రంగం వారికి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది రాజకీయ నాయకులకి బాగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్న రాజకీయ నాయకులకి ప్రజాక్షేత్రంలో లేటప్పుడు జాగ్రత్త వ్యవసాయదారులకి చాలా అనుకూలంగా ఉంటుంది ఒకే నెల పాజిటివ్ డేస్ ఏమైనా ఉందా అనుకుంటే ఐదు ఎనిమిది పది పదమూడు లక్కీ డేస్ గా చెప్పచ్చు చంద్రాష్టమం మాసం ప్రారంభం రోజు నుంచే ఇబ్బంది వస్తుంది కాబట్టి ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు ఐదు గంటల యాభై మీరు మార్చి ఒకటో తారీఖున ఉదయించినప్పుడే చంద్రాస్తమంలో ఉదయిస్తారు మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు సాయంత్రం ఒకటో తారీఖు నుంచి మొదలు పెడితే మూడవ సాయంత్రం వరకు చంద్రాస్తమం ఉంటుంది జాగ్రత్త సుమి సింహరాశి మిత్రుల జాగ్రత్త అన్ని రకాలుగా జాగ్రత్త తర్వాత ఒకసారితో అయిపోయిందా లేదట చంద్రాశ్రమం మళ్ళీ ఈ నెల రెండోసారి వస్తుంది ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల సాయంత్రం నుండి ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలు సాయంత్రం వరకు అంటే మొదట మాసం మొదట మాసం లాస్ట్లో ఒకటి రెండుసారి అంటే సుమారుగా ఆరున్నర రోజులు చంద్రాశ్రమం మీకు జాగ్రత్త జాగ్రత్త మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు కూడా జాగ్రత్తగా నేను ముందే మీకు చెప్తున్నాను మీరు జాగ్రత్త పడండి భార్య భర్తలు సఖ్యతగా ఉండడానికి ప్రయత్నం చేయండి అన్నిటికీ ఒకటే ఔషధం ఏంటంటే గమ్ గణపతి సైలెంట్గా ఉండడం మీకు మాత్రమే తెలుసు అని ఊహించుకోకండి మీకు కూడా తెలుసు అనుకోండి మీకు మాత్రమే తెలుసు అనుకుంటే అహంకారం మీకు కూడా తెలుసుంది అనుకుంటే విషయ జ్ఞానం అది ఎలా మీరు ముందుకు తీసుకెళ్తారో తీసుకెళ్ళండి మరి దీనికి అంతా మనం ఏం చేయాలంటే పరిహారం చేసుకుంటాం సంకష్టహర గణ చతుర్థి రోజు గణపతి దేవాలయంలో పై చక్కగా పూజలు చేసుకోండి గరికతో మాల వేయండి జిల్లేడు మాల వేయండి అని చెప్పిన శ్వేతార్క మూల నివాసాయ వాసుదేవ ప్రియాయ దక్ష ప్రజాపతి రక్షకాయ మహాగణపతే అని ఆయన్ని ప్రార్థన చెయ్యండి మహాగణపతికి మహాగణపతికి పాలాభిషేకం చేయండి గణపతి అదర్వ శీర్షం అనే ఒక మంత్రం ఉంటుంది యూట్యూబ్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి వింటూ ఉండండి ఆ మంత్రాన్ని ఎప్పటికీ చాలా బాగుంటుంది మీ ఇంటి ఇలవేలుపుకి ప్రార్థన చేయండి భగవంతురాయ్ ఈ నెల నేను అన్ని రకాలుగా బాగుండాలి అని చెప్పి ప్రార్థన చేయండి విద్యార్థులకు కూడా కాస్త మిశ్రమం మనం కూడా చెప్పచ్చు అన్ని రకాలుగా మీకు అనుకూలం కలగడానికి ఒక ఉపశమనం ఏమంటే అతిశక్తివంతమైనటువంటి కరుంగాళిమాలను ధరించండి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఆనందంగా సంతోషంగా ఉంటారు ఇంకనూ సకల దోషాలు తొలగడానికి మీ వయస్సు ఎంత ఉందో సపోజ్ మీరు ఒక యాభై ఏళ్ళు ఉన్నారు యాభై దీపాలు ఇరవై ఉన్నారు ఇరవై దీపాలు ముప్పై ఉన్నారు ముప్పై దీపాలు నెలకు ఒక్కసారైనా మీ ఇంటి ఇలవేలకు ఇష్టదైవం దగ్గర దీపం వెలిగించండి అన్ని రకాలుగా అనుకూలం పొందుతారు విజయోస్తు